జోహార్ కామ్రేడ్ నండూరి ప్రసాదరావు గారు, జోహార్ నండూరి ప్రసాదరావు గారు. సాధిస్తాం నండూరి ప్రసాదరావు గారి ఆశయాలను.
జోహార్ కామ్రేడ్ ntr, సాధిస్తాం ntr ఆశయాలను, సాధిస్తాం ntr గారి ఆశయాలు.
జోహార్ జోహార్, సాధిస్తాం సాధిస్తాం. జిందాబాద్.
వర్ధిల్లాలి కార్మికవర్గ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మికవర్గ పోరాటాలు, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
నా పేరు దడాల సుబ్బారావు. ఒకప్పుడు citu రాష్ట్ర కమిటీ ఉండేవాడిని, ఇప్పుడు వ్యవసాయ కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ప్రసాదరావు గారు మొత్తం కోస్తా ప్రాంతంలో, ముఖ్యంగా విశాఖ తూర్పు జిల్లాలో ట్రేడ్ యూనియన్ ఉద్యమ నిర్మాణానికి అహోరాత్రులు కృషి చేశారు. షిప్ యార్డ్ కానీ, డిఎస్పి కానీ, డాక్ యార్డ్ కానీ మొత్తం ఈ ఉద్యమం అంతా కూడా ప్రసాదరావు యొక్క గైడెన్స్లోనే నడిచింది. ఈయన మొత్తం ఉద్యమాన్ని అప్పుడు ఉమ్మడి రాష్ట్రం కాబట్టి హైదరాబాదు ఒకటి, మన విశాఖ ఉంది, ఈ రెండు ప్రధానమైన కేంద్రాలుగా ఉంది. అటువంటి విశాఖ హైదరాబాద్ నగరంతో పోటీగా విశాఖను కూడా డెవలప్ చేశారు. అప్పుడు విజయనగరం కూడా మనకు ఉండేది. షిప్ మామూలుగా జూట్ జూట్ మిల్లు పెద్ద ఇండస్ట్రీ, అనేక సమ్మెలు జరిగాయి. ఆ రకంగా విశాఖ కేంద్రంగా చుట్టుపక్కల మొత్తం ఉద్యమం నడిచింది. ట్రేడ్ యూనియన్ మూమెంట్ని మొత్తం చట్టాలుగా అన్ని రకాల ఒప్పందాల్లో కూడా ఏ విధంగా లొసుగులు ఉన్నాయో కూడా చెప్పగలిగిన వ్యక్తి నండూరి ప్రసాదరావు. ఆయన నిర్మించిన ఈ ఉద్యమం కాబట్టి అటువంటి మహనీయ బాటలో ఈ ఉద్యమం మరింత అభివృద్ధి కాబోతుందని విశ్వసిస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర citu వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి, తెలంగాణ సాయుధ పోరాట యోధులు, కమ్యూనిస్టు నాయకులు కామ్రేడ్ నండూరి ప్రసాదరావు గారి ఇరవై మూడవ వర్ధంతి ఈరోజు మనం జరుపుకుంటున్నాం. ఈరోజు భారతదేశంలో కార్మిక వర్గం మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నటువంటి సమయంలో ఈ వర్ధంతి సభ జరుగుతోంది. నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశంలో గతం నుంచి అమలు అవుతున్నటువంటి నయా ఉదారవాద విధానాన్ని స్పీడ్గా అమలు చేయడం ప్రారంభించాడు. కార్మిక ఆస్తులు ఒకటి ఒకటి హరించి వేయడం అనేది ప్రారంభమైంది. కార్మిక చట్టాన్ని సవరించిన లేబర్ కోడ్ కింద తయారు చేసి కార్మికి పోరాడి సాధించుకున్నటువంటి సమ్మె పెట్టుకునే హక్కు, సమ్మె చేసే హక్కుతో సహా అన్ని హక్కులు కూడా కాలరాయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అయినా కార్మిక వర్గం పోరాటం వెద్దునే ఉంది. గత మూడున్నర సంవత్సరాలుగా విశాఖపట్నం steel ప్లాంట్ కార్మికులు steel ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తూనే ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం steel ప్లాంట్ అమ్మేయాలని ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా మూడు సంవత్సరాలు పైగా ప్రతి రిస్క్ నిలవరించి ప్రభుత్వాన్ని అలాగే ఎక్కడికక్కడ ఆపినటువంటి ఆ ఘనత కార్మిక వర్గాన్ని చెల్లు.
అందువల్ల రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తున్న గాడులు తట్టుకునే శక్తి కార్మిక వర్గానికి ఉంటుంది. ఆ కార్మిక వర్గం మరింత సంఘటితమయ్యి ఐక్యంగా పోరాటాలు నిర్వహించవలసిన అవసరం ఉంది. కానీ విచిత్రంగా ఇదే సందర్భంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒక పక్క నయా ఉదారవాద విధానాన్ని స్పీడ్గా అమలు చేస్తూ కార్మిక వర్గం ఉన్నటువంటి హక్కులను హరిచివేస్తున్నటువంటి సమయంలోనే కార్మిక వర్గ ఐక్యతను కూడా చీల్చేటువంటి ప్రయత్నాలు నానా లెక్క చేస్తూ కులాల ప్రాతిపదికన, మత ప్రాతిపదికన, ప్రాంతాల ప్రాతిపదికన కూడా తెలుస్తుంది. మణిపూర్లో మారణహోమం తెగల మధ్య చిచ్చుపెట్టి ప్రజలు ఐక్యం కాకుండా తెలుస్తుంది. అలాగే మతాలు కులాల విభజన కూడా జరుగుతూ మొన్ననే మహారాష్ట్ర ఎన్నికల సందర్భంలో ఏ కైకి సే బై అనేటువంటి నినాదం ఇచ్చి హిందువులందరినీ రెచ్చగొట్టి మొత్తం కూడా ప్రయత్నం చేశాడు. మనం అడుగుతున్న భారతదేశం సేఫ్గా ఎప్పుడు ఉంటుంది? భారతదేశంలో ఉన్నటువంటి అన్ని అన్ని కులాలు అతి మతాల వాళ్ళు ఐక్యంగా ఉంటేనే అప్పుడు ఏ అయితే సేఫ్ అయినటువంటి నినాదం పరిగణలోకి తీసుకోవచ్చు. వాళ్ళు ఆ రకంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం చేస్తున్నటువంటి విభజన రాజకీయాలను కూడా ఎదిరించి కార్మిక వర్గాన్ని ఐక్యం చేస్తున్నటువంటి అవసరం ఆమె నండూరి ప్రసాదరావు గారు వర్గం సందర్భంగా అందరూ ఆ రకమైనటువంటి కృషి చేయవలసిన అవసరం.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.